శివాయ. శ్రీ గురు చన్నబసవేశ్వరాభ్యాం నమః. సర్వ శివభక్తులందరికీ మరియు వెల్విషర్స్కి, దాతలకి అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ అన్నదాసోహ కార్యక్రమాన్ని ఈ నెల 5/2/2026 నుండి ఈరోజు అనగా 10/2/2026 వరకు సంపూర్ణంగా దాతల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపుగా ఇప్పటికి ఇది 15వ సంవత్సరం. ఈ శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్తున్నటువంటి శివభక్తులందరూ కూడా మరియు మాలధారులందరూ కూడా శివస్వరూపంగా భావించి ఈ ప్రసాద వితరణ అంటే శివాలయంలో శివుడికి నైవేద్యంగా భావించి వాళ్ళ సేవ చేసి మా జన్మ చరితార్థం చేసుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని 15 ఏళ్లుగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం పూర్తిగా దాతలే కర్మ క్రియ, మేము పని చేసేవాళ్ళు మాత్రమే. ఈ కార్యక్రమంలో పుణ్యంలో భాగంగా దాతలకి మరియు మా శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికీ కూడా ఆ శివుడు కృపా కటాక్షాలు ఉండాలని మనసా వాచా కర్మణ తలుస్తూ ఉన్నాము. ఇట్లు నా పేరు అల్పూర్ మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి, సంతపేట, ఆదోని.
అంటే ఏ డేట్ నుంచి స్టార్ట్ అయింది సార్?
ఈ నెల 5వ తారీఖు నుండి ప్రారంభమైంది. ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటలు, 10 గంటల వరకు భక్తులు ఎంతసేపు వచ్చినా అంతసేపు వరకు నడుస్తుంది. ఈ రోజుకి ఇది ఆరో రోజు. ఇంకా పాదయాత్ర భక్తులు దాదాపుగా ఆదోని మీదుగా వెళ్ళేటువంటి సందర్భం కనబడట్లేదు కాబట్టి ఈ రోజుతో ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరానికి విరామం ఇస్తున్నాము. ఆ శివుడి దయ వల్ల మళ్ళా ప్రతి సంవత్సరం కూడా దాతలకు దయతో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని మనవి చేస్తున్నాము. ఇక్కడ మొత్తం ఆర్గనైజింగ్ అంతా కూడా నేను, మా చిన్ననాటి మిత్రుడు వీరన్న గౌడు, అలాగే ఎస్బీఐలో బ్యాంక్లో పనిచేసినటువంటి మా జగన్ గారు, మరియు మిత్ర బృందము, పిల్లల అన్నగారు, ఇలాంటి వారందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి విజయవంతంగా.
ఓం నమః శివాయ.
ಸಿದ್ದು ಆತ ಇಲ್ಲೇ ಕೆಲಸ ಮಾಡು.
మన విజయ్ కుమార్ గారు గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం అంటే వాళ్ళ మిత్రుల సహకారంతో మన డోనర్స్ని సేకరించి వారి ద్వారా ప్రతి సంవత్సరం కూడా శ్రీశైలం వెళ్ళే శివభక్తులకు అన్నదానం ఉదయం 8 గంటల నుండి రాత్రి 10 గంటల దాకా చేస్తూ మన ఆయన వృత్తి ఉపాధి అడిగితే ప్రవృత్తి వచ్చేసి సమాజ సేవ చేయడం. అందులో భాగంగానే వాళ్ళ యొక్క మిత్రుల సహకారంతో ఆర్థికమైతేనేమి మరియు ఇతర ఆర్థిక కాకుండా వేరే రకంగా సాయం తీసుకొని ప్రతి సంవత్సరం ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మన ఉపాధ్యాయులైనటువంటి చంద్ర సారు, మన సారు, మన విక్రమ్ సారు, మన మౌలేష్ సారు, టీచర్స్ కూడా ఇందులో భాగమై గత 6 రోజుల నుంచి కూడా సేవలు అందిస్తున్నారు. అలా సార్ యొక్క మిత్రులు అయితేనేమి, వాళ్ళ బంధుమిత్రులు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ప్రతి సంవత్సరం కూడా ఉత్సాహంగా శివుని సేవ చేస్తున్నారు. మళ్ళీ వారికి ఆ శివుడు ఆరోగ్యాలు మరియు ఐశ్వర్యం కలిగించి వారి మిత్ర బృందాన్ని కూడా మంచి చేయాల్సిందిగా శివుని మా తరఫున కూడా కోరుతున్నాము. మళ్ళీ ఇటువంటి చక్కటి అవకాశం కల్పించిన ఆ దేవుని కూడా మా తరఫున సార్కి ధన్యవాదాలు చేస్తూ భవిష్యత్తులో ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతున్నాము.
ಬಂದ್ಬಿಡೋಣ.